ఓం శాంతి. నమస్తే. మనము ఈ సమయంలో సంవత్సరం యొక్క అతి ముఖ్యమైనటువంటి మాసాలలో ఉన్నాము. ఈ మాన్సూన్స్ ఋతుపవనాలు మొదలయ్యాయి అని అంటే ఆ మొదలైనటువంటి సమయం గుర్తుగా శ్రావణ మాసంలోనే మొదలవుతాయి. శ్రావణము మరియు భాద్రపదము రెండు మాసాలు పండగలకన్నిటికీ పుట్టినిల్లు లాంటివి. మరి మనకు తెలుసు, భారతదేశంలో జరుపుకునేటువంటి ప్రతి పండుగ ఎన్నో రహస్యాలతో కూడుకున్నటువంటిది. మనం ప్రతిసారి చెప్పుకుంటాము ప్రకృతితో ముడిపడినటువంటి పండుగ అని. సో ప్రకృతి యొక్క మార్పులు ఏవైతే వస్తున్నాయో దానికి గుర్తుగా, వర్షాకాలం యొక్క ఆరంభానికి గుర్తుగా ఇప్పుడు శ్రావణ మాసము. మరియు శ్రావణ మాసం అనగానే స్పెషల్గా స్త్రీలకి, అక్కయ్యలకి చాలా ప్రియమైనటువంటి రోజులు. ఎందుకు అనంటే భక్తిలో కూడా చెప్పడం జరుగుతుంది, శివకేశవులకి ఇద్దరికీ కూడా చాలా ప్రియమైనటువంటి మాసము శ్రావణ మాసము అని అంటారు. ఎందుకు అనంటే మన సౌత్ ఇండియాలో చూసినట్లయితే, దక్షిణ భారతదేశంలో చూసినట్లయితే, స్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, కన్నడిగులు కానివ్వండి, తమిళియన్స్ కానివ్వండి, వీళ్ళందరికీ ముఖ్యంగా మనం గుర్తు చేసుకునేటువంటి పండుగ స్త్రీల యొక్క అంటే స్త్రీ శక్తిని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి పండుగలు అన్నీ కూడా ఈ శ్రావణ మాసంలో జరుపుకునేటువంటిది ఆచారం అనేటువంటిది ఉంది. అంటే ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు కూడా, ప్రతి వారము కూడా చాలా స్పెషలే. ఎందుకు అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి చతుర్థి రోజైనటువంటి నాగుల చవితి అని అంటారు. ఐదో రోజు గరుడ పంచమి లేదు నాగపంచమి అని జరుపుకుంటారు. అలాగే ప్రతి సోమవారానికి చాలా ఎక్కువ విశిష్టత. సోమవారానికి మన దక్షిణ భారతదేశంలో ఎక్కువ లేకపోయినా కానీ ఉత్తర భారతదేశంలో శివుణ్ణి ఎక్కువగా ఆరాధించడం జరుగుతుంది శ్రావణ మాసంలో. శివుడికి చాలా పుణ్యప్రదమైనటువంటి మాసము అని అంటారు. మరి శ్రావణ మాసంలో చూసినట్లయితే కొన్ని ఆచారాల్ని ప్రతి ఒక్కరూ పాటిస్తారు. వారు ఎవరినైనా పూజించనివ్వండి, శివుణ్ణి కానివ్వండి, లక్ష్మీదేవిని కానివ్వండి, కానీ కొన్ని ఆచారాలు ముఖ్యంగా జరుపుతారు. దాంట్లో ముఖ్యమైనటువంటిది ఏంటి అని అంటే స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ మాసంలో బ్రహ్మచర్య వ్రతం, పవిత్రత వ్రతాన్ని ఆచరిస్తారు. రెండోది చూసినట్లయితే ఈ మాసంలో ముఖ్యంగా భోజనం పైన కూడా ఎక్కువ అటెన్షన్ ఇస్తారు. చాలామంది నాన్ వెజిటేరియన్ తీసుకోకపోవడము, చాలా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడము, ఇంకా కొంతమంది ఉపవాస దీక్షని ఆచరించడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇలా ప్రతి సంవత్సరము జరుపుకున్నట్టు ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసాన్ని జరుపుకోవడమేనా, లేదో దీంట్లో ఏదైనా కొత్తదనాన్ని తీసుకుని వస్తామా?
సో ఒకటైతే పవిత్రత వ్రతాన్ని ఆచరించేటప్పుడు శారీరక పవిత్రతతో పాటు మానసిక పవిత్రత, మాటల్లో పవిత్రతని తీసుకొని రావడము. మానసిక పవిత్రత అంటే మన యొక్క ఆలోచనల్లో శుభ భావనలు, శుభకామనలు, స్వయం పట్ల కానీ ఇతరుల పట్ల కానీ మంచి ఆలోచనలు చేయాలి. ఎలాంటి దుఃఖం ఇచ్చేటువంటిది లేదు, కించపరిచేటువంటి ఆలోచనలు లేదు, క్రిటిసైజ్ చేసేది, కండెమ్ చేసేటువంటి ఆలోచనలు కాకుండా ఉండటము. మాటల్లో పవిత్రత అంటే సుఖాన్ని ఇచ్చేటువంటి మాటలు, లేదు ఇతరుల మనస్సుకి ఆహ్లాదపరిచేటువంటి, సంతోషాన్ని ఇచ్చేటువంటి పలుకులు పలకడము. ఇంకొకటి మన యొక్క చూసేటువంటి విధానం కానివ్వండి, మన యొక్క యాటిట్యూడ్, మన బిహేవియరు, వీటన్నిటిలో కూడా సాత్వికత తీసుకొని వచ్చేటువంటిది పవిత్రతా వ్రతాన్ని సత్యంగా ఆచరించటము. మరి రెండో విషయం అనుకున్నాము, భోజనం గురించి ఎక్కువగా అటెన్షన్ పెట్టడము. కొంతమంది నీలాహారం చేసేటువంటి వారు ఉంటారు. ఎందుకు అని అంటే ఏమీ తినకుండా కేవలం దేవి ఉపాసకులనండి, లేదు శివోపాసకులనండి, శివుడిని ఎక్కువగా కొలిచేటువంటి వాళ్ళు కూడా ఈ ఎలాంటి భోజనాన్ని భుజించకుండా నీటిని మాత్రమే సేవిస్తూ ఉంటారు. అంటే ఉపవాస దీక్షని. లేదు ఎవరైతే నాన్ వెజిటేరియన్స్ ఉంటారో వాళ్ళు సాత్విక భోజనాన్ని తీసుకోవాలి అనేటువంటి ఆలోచన, ఇది కూడా చాలా మంచి ఆలోచన. మనము ఈ దృఢమైనటువంటి సంకల్పాన్ని తీసుకోవడానికి వీలవుతుందా? ఈ మాసమంతా కూడా నేను అశుద్ధమైనటువంటి వాటిని, సాత్వికత లేనటువంటి వాటిని నేను భుజించకూడదు అనేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకోవడం కూడా చాలా గొప్ప మాట. మరి ఈ మాసంలో చూసినట్లయితే ప్రతి మంగళవారము మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ ఉన్నారు. స్పెషల్గా మహిళా మనులకి చాలా ముఖ్యమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసంలో. కాబట్టి వారి యొక్క సౌభాగ్యము, ఆనందము, పరివారంలో సుఖము, శాంతి ఇవన్నిటినీ చేకూర్చడానికి కోసము మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవడం జరుగుతుంది. సో మంగళగౌరి వ్రతం మాత్రమే చేసుకుందామా? మనం కూడా మంగళమైనటువంటి గౌరీలాగా తయారు కావాలి. మంగళము అని అంటే శుభం చేకూర్చేటువంటిది, అంటే కళ్యాణకరము అని అర్థము. సో మన జీవితంలో మనం ఆ విధంగా మనం తయారైనట్లయితే మన జీవితమే ఒక గౌరీలాగా అందరికీ సుఖాన్ని ఇచ్చే విధంగా, శివుడికి ఎల్లప్పుడూ దగ్గరగా ఉండేటువంటి ఒక గౌరీలాగా మంగళాన్ని చేకూర్చే విధంగా మన జీవితాన్ని తయారు చేసుకోవచ్చు. అలాగే ప్రతి శుక్రవారము చూసినట్లయితే వరలక్ష్మి వ్రతం వస్తుంది. దాంతోపాటు ప్రతి శుక్రవారము నాలుగు శుక్రవారాలకి ఎంతో ఎక్కువ విశిష్టత ఉంది. లక్ష్మి అని అంటేనే మనకు తెలుసు మంచి లక్షణాలు ఉన్నది అనే దాన్నే లక్ష్మి అని అనటం జరుగుతుంది.
అంటే మన జీవితాన్ని మంచి లక్షణాలతో నింపుకొని సులక్షణలుగా కావడమే లక్ష్మీదేవిగా అవ్వటము. కేవలం లక్ష్మీదేవిని పూజించటమే కాకుండా మన జీవితంలో కూడా ఒక లక్ష్యాన్ని, ఒక గురిని, ఒక ఎయిమ్ అండ్ అబ్జెక్టివ్ని పెట్టుకొని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మంచి లక్షణాలను తీసుకొని వచ్చేదానికి గుర్తుగా లక్ష్మీదేవి. మరి రెండో శుక్రవారం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేయడం జరుగుతుంది. వరలక్ష్మి వ్రతము అనగానే వరాలిచ్చే తల్లిని పూజిస్తూ ఉన్నాము. కేవలం వరాలిచ్చే తల్లిని మాత్రమే పూజించటం ఒక్కటే కాకుండా మన జీవితాన్ని కూడా అందరికీ వరాలిచ్చే విధంగా ఫస్ట్ మనకు మనమే వరం ఇచ్చుకోవాలి. ఏం వరం ఇచ్చుకుందాం ఈరోజు? నేను సదా మంచి మాటలనే మాట్లాడతాను అనేటువంటి ఒక వరం మనకు మనమే ఇవ్వచ్చా? లేదు, నేను ఎప్పుడూ శాంతిపూర్వకంగానే నా యొక్క యాటిట్యూడ్ కానీ నా బిహేవియర్ కానీ చాలా శాంతిపూర్వకంగా వ్యవహారం చేస్తాను, ఇది ఒక వరం ఇచ్చుకోవడము. ఇతరులకి కూడా వరాలు ఇవ్వటము, మీ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, ఆఫీస్లో వాళ్ళు కానివ్వండి, నాకు కష్టపెట్టిన వాళ్ళే కానివ్వండి, లేదు నన్ను దుఃఖపెట్టిన వాళ్ళే కానివ్వండి, నా మనస్సు నుండి కూడా వారి పట్ల కూడా ఎప్పుడూ శుభాన్ని ఆలోచించటము, ఇదే వరం ఇవ్వటము. వరం ఇవ్వటము అని అంటే కేవలం మనము చెయ్యి ఇలా పెట్టి నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా ఉండు, నువ్వు ధన ధనాన్ని సంపాదించు, పిల్లలు పుట్టుని, లేదు ఇది కానీ అది కానీ అదొకటే కాదు. మన మనస్ఫూర్తిగా మన సంతుష్టతతో ఏదైతే మన సంకల్పాలు ఉన్నాయో అవే ఇతరులకి వరాల్లాగా పనిచేస్తాయి. అలాంటి వరలక్ష్మిలుగా మనమే మన జీవితాన్ని తయారు చేసుకునేటువంటి సందేశాన్ని వరలక్ష్మి వ్రతం ఇస్తుంది. అలాగే ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవిని పూజించినప్పుడు పూజించండి, కానీ మీ లక్ష్యం అనేటువంటిది మీ జీవితంలో ఏదైతే పెట్టుకున్నారో, మీ గురి ఏదైతే పెట్టుకున్నారో దాన్ని ఎప్పుడూ మానకూడదు. అలాగే ప్రతి శనివారాలు చూసినట్లయితే కూడా భక్తి మార్గంలో మనము వెంకటేశ్వర స్వామికి ఎక్కువగా పూజ ఆరాధన చేయడము, స్పెషల్గా శనివారాలు శ్రావణ మాసంలో అన్నయ్యలకు ఎక్కువ ముఖ్యమైనటువంటి పండుగగా చేసుకోవడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలలో కొంతమంది ఈ శనివారాలు, శ్రావణ శనివారాలు నాలుగు వారాలు వచ్చినా ఐదు వారాలు వచ్చినా కానీ ఇతరుల ఇంటికి వెళ్ళి వారింటి నుంచి భిక్షం తీసుకొని రావడం జరుగుతుందన్నమాట. అంటే అర్థం ఏంటి, అది కూడా ముఖ్యంగా బెల్లం కలిపినటువంటి బియ్యాన్ని భిక్షగా తీసుకొని రావటం జరుగుతుంది. దీంట్లో నాకు ఉన్నటువంటి వాళ్ళ లేనటువంటి వాళ్ళ ఈ విధంగా కాదు, ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఒక మూడిళ్ళలు కానీ ఐదిళ్ళకు కానీ వెళ్ళి ఈ భిక్షాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఏం చెప్తున్నారు అక్కడ, ఆ ఆ బియ్యం ఏదైతే తీసుకుని వస్తారో, బెల్లం కలిపినటువంటి బియ్యం ఏదైతే తీసుకుని వస్తారో అది లాస్ట్ శనివారం రోజు మళ్ళీ పొంగల్లాగా చేసుకుని అది ప్రసాదంలాగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అంటే బెల్లం లాంటి, అంటే sweet behaviour, sweet words, sweet attitude, తీయటి పలుకుల్ని పలికేదానికి గుర్తుగా ఈ విధంగా బియ్యంకి బెల్లం కలిపి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రసాదంగా పెట్టడం జరుగుతుందన్నమాట. సో ఇలా ప్రతిరోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంది. మరి యూజువల్గా చూసినట్లయితే ప్రతి సంవత్సరము శ్రావణ మాసము ఆగస్టు మాసంలో వస్తుంది. మనము జాతీయ పండుగ అయినటువంటి స్వతంత్ర దినోత్సవాన్ని కూడా మనం జరుపుకుంటూ ఉన్నాము. స్వాతంత్రత ఏంటి, సత్యమైనటువంటి స్వతంత్రాన్ని ఏ విధంగా పొందాలి అని కూడా మనం గత స్వాతంత్ర దినోత్సవ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము. మరి ఇంకా ముఖ్యమైనటువంటి పండుగ ఏంటి ఈ మాసంలో మనం చేసుకునేటువంటిది అని అంటే అదే శ్రావణ పౌర్ణిమ. దాన్నే రాఖీ పౌర్ణిమ అని అనటం జరుగుతుంది, లేదు జంజాల పౌర్ణిమ అని అనటం కూడా జరుగుతుందన్నమాట. రాఖీ పండుగ పవిత్రతకి ప్రతీక. అంటే అన్నయ్య చెల్లెలు లేదు అక్క తమ్ముడి యొక్క పవిత్రమైనటువంటి ప్రేమకు గుర్తుగా చేసుకునేటువంటి పండుగనే ఈ పండుగ. పవిత్రతకి చిహ్నంగా సోదరి సోదరుడికి రాఖీ కట్టడం జరుగుతుంది. మనం ఆ రాఖీ పండుగ రహస్యాన్ని కూడా ఆ సమయంలో ఇంకొక ఎపిసోడ్లో విందాము. కానీ ముఖ్యంగా శ్రావణ పౌర్ణిమని ఈ విధంగా జరుపుకోవడం జరుగుతుంది. అంటే ప్రొటెక్షన్, రక్షణ పొందటాని కోసము సోదరి సోదరునికి ఈ రాఖీని కట్టడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఒక బాండ్ని కుటుంబంలో పరివారంలో వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండడానికి గుర్తుగా ఈ పండుగలన్నీ ఉన్నాయి. అలాగే చూసినట్లయితే నాగుల చవితి రోజు కూడా పుట్టలో ఉన్నటువంటి మట్టిని తీసుకుని వచ్చి అన్నయ్యకి లేదు తమ్ముడి యొక్క వీపుకి సోదరి నిమ్మరటము, దాంతో వాళ్ళ యొక్క దీర్ఘాయుష్ని కోరుకున్నట్టు. అంటే ఇవన్నీ ఎందుకు చేసుకుంటూ ఉన్నాము, ఈ ఆచారాలన్నీ ఎందుకున్నాయి? ఒకటైతే చూసినట్లయితే ప్రకృతిని పురుషుణ్ణి అంటే మానవుడిని ప్రకృతికి దగ్గరగా తీసుకుని వెళ్ళే విధంగా ఈ సమయంలో చూడండి, ప్రకృతిలో రకరకాలైనటువంటి పుష్పాలు వస్తాయి. దేవీ దేవతలను అందరినీ చాలా మంచిగా ఈ పుష్పాలతో అలంకరించటము, అదే శివునికి బిల్వపత్రాలతో పూజించటము. అంటే ఆకులకి పుష్పాలకి ఎక్కువగా లేదు పళ్ళకి కూడా రకరకాలైనటువంటి పళ్ళు ఈ సీజన్లో రావటం జరుగుతుంది. ఆ పళ్ళనన్నింటినీ నైవేద్యంలో అర్పించటము. అంటే ఒక విధంగా చూసినట్లయితే ప్రకృతిని ఎక్కువగా మనము ప్రేమించటము, ప్రకృతికి దగ్గరగా వెళ్ళేటువంటి సందేశాన్ని తీసుకొని వస్తున్నటువంటి పండుగ. రెండోది, ఎప్పుడైతే మనము నాగుల చవితి రోజు పుట్ట యొక్క మన్ను తీసుకుని వచ్చి మట్టి తీసుకొచ్చి అన్నయ్యల లేదు తమ్ముడి యొక్క వీపు పైన దాన్ని రాస్తాము, లేదు రాఖీని కట్టడము, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సోదర సోదరుల యొక్క బాంధవ్యాన్ని ఇంకా ఎక్కువగా తీసుకొని వచ్చి దీంతో ఎప్పుడైతే పిల్లలు చాలా సుఖంగా వాళ్ళందరి మధ్యలో చాలా మంచి అండర్స్టాండింగ్ ఉందనుకోండి, అప్పుడు తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అంటే పరివారాన్ని అందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చేటువంటి ఒక పండుగలన్నీ కూడా ఈ మాసంలో చూడటం జరుగుతుంది. అలాగే మనం చూసినట్లయితే స్పెషల్గా మహిళా మణులు పేరెంటాలకు పిలవటము, ఒకరింటికి ఒకరు వెళ్ళటము, లేదంటే ఈ వ్రతాల తర్వాత మంగళగౌరి వ్రతం కానివ్వండి, లేదు వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత తోరాలు కట్టుకోవడం, చేతికి సూత్రం కట్టుకోవడము, దీంట్లో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్లతో కలవటము, అంటే ఇవన్నీ ఏం చేస్తున్నాయి, మనందరినీ కూడా ఒక పరివారాలందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి, దీంట్లో సమాజం అంతా కూడా చాలా సంతోషంగా కలిసిపోవడానికి కోసం సాంఘికంగా అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి ఒక సందేశాన్ని తీసుకొని వస్తుంది. మరి అలాగే చూసినట్లయితే భాద్రపద మాసంలో కూడా ముఖ్యంగా మనము కొంతమంది గౌరీ వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటారు. మరి గౌరీ వ్రతం తర్వాత గౌరీ పుత్రుడైనటువంటి గణేశుడు, అంటే విఘ్న వినాశకుడైనటువంటి వినాయకుడి యొక్క వినాయక చవితిని కూడా మనం జరుపుకోవడం జరుగుతుందన్నమాట. అంటే సర్వ విఘ్నాలను హరించేటువంటి ఆ వినాయకుడి యొక్క జన్మదినాన్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇలా శ్రావణ మాసము, భాద్రపద మాసము అనగానే అందరికీ చేతి నిండా పని, ఇళ్లలో అందరూ కూడా కలిసిమెలిసి ఉండటము, లేదు వంటలు ఏవైతే చేసుకుంటామో అవి కూడా సాత్వికమైనటువంటి ఆహారాలు, పిండి వంటలు ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. దీంతో ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలి అనేటువంటి ఒక సంకల్పము. అంటే టోటల్గా ఓవరాల్గా చూసినట్లయితే శ్రావణ మాసము ఒకటి ధార్మికంగా భగవంతుడికి దగ్గరగా వెళ్ళేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకుని వచ్చే విధంగా, లేదు దేవీ దేవతల యొక్క వ్రతాలను చేసుకుంటూ వారికి దగ్గరగా వెళ్ళేటువంటి సంకల్పము, అలాగే పారివారికంగా అందరూ కలిసిమెలిసి ఉండేది. మూడోది చూసినట్లయితే ప్రకృతితో మనమందరము కలిసి మెలిసి ఉండే విధంగా, ప్రకృతిలో వచ్చినటువంటి కొత్త పుష్పాలనండి, లేదు మంచి పళ్ళు అనుకోండి, ఆకులు అనుకోండి, ఇవన్నిటినీ మన జీవితంలో తీసుకుని వచ్చి ప్రకృతికి దగ్గరగా సహవాసం చేసేటువంటి ఒక సంకల్పాన్ని. అలాగే నాలుగవది చూసినట్లయితే సాంఘికంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండేటువంటి సంకల్పాన్ని తీసుకొని వచ్చే విధంగా. సో టోటల్గా చూసినట్లయితే శ్రావణ మాసం అంతా కూడా పండుగల మాసము. అంటే ఉత్సవాలన్నీ కూడా మన లోపల ఉన్నటువంటి ఉల్లాస ఉత్సాహాల్ని బయటకు తీసుకుని వచ్చేటువంటి రోజులు. కాబట్టి కేవలం శ్రావణ మాసంలో ఏవైతే పండుగలు వ్రతాలు చేసుకోవాలో ఒకటే చేసుకున్నామండి. మా జీవితం ఎప్పుడూ ఉండే విధంగా దుఃఖము, కష్టము, బాధ, లేదు ఇతరుల్ని అనడము, అనిపించుకోవడము, మోసం చేయడము, కోపం చేయడము, అరవటము, ఇవన్నీ ఉంటే అది సత్యమైన శ్రావణం అవ్వదు. శ్రావణము అని అంటే మన లోపల కూడా అలాంటి శ్రావణ మాసంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మీ జీవితంలో సుఖము, శాంతి, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కూడా నిండుగా ఉండాలి అనేటువంటి శుభ సంకల్పంతో మీరు మెడిటేషన్ని కూడా ప్రాక్టీస్ చేయండి. చాలా ముఖ్యమైనటువంటి మాసం ఇది. కాబట్టి ఈ మాసంలో మీరు ఎంత చేస్తే అంతకంటే ఎక్కువ ఫలితాన్ని అనుభవం చేస్తారు. కాబట్టి మెడిటేషన్ని మీ జీవితంలో ఒక పార్ట్గా చేసుకోండి. తప్పకుండా మీరు సుఖశాంతుల్ని, ఆనందాల్ని మీ జీవితంలో చవి చూడవచ్చు. మరి ఇదే సంకల్పంతో మరొకసారి మీ అందరికీ ఈ శ్రావణ మాసం యొక్క శుభాభివందనలు. ఓం శాంతి.